అనుభవ సారం. ఈ అనుభవ సారం అనే పుస్తకం Jillellamudi Amma తత్వం మీద రాసినటువంటి పాటల పుస్తకం. ఈ పాటలు మా అన్నగారైనటువంటి మన్నవ బుచ్చిరాజ్ శర్మ గారు Jillellamudi Amma ఆయన్ని రాజు అని పిలిచేది, ఆశ్రమవాసులంతా రాజు బావ అని పిలుస్తారు. ఎందుకంటే మా వదిన గారు జిల్లెళ్ళమూడిలోనే పెరిగారు. అమ్మ తన కూతురులాగా చూసుకుంది, మా అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేసింది. అందుకని బావ అని, రాజు బావ అని పిలుస్తారు ఆశ్రమవాసులంతాను. ఈ పుస్తకంలో అమ్మతత్వం గురించినటువంటి అద్భుతమైన పాటలు ఆయన రచించారు. ఈ పుస్తకం జిల్లెళ్ళమూడి ఆశ్రమం వాళ్ళు ప్రచురించారు. ఇందులో మరొక పాట ఈరోజు పాడతాను. మిత్రులారా, నాకు పాడటం రాదు. ఈ పాటల చరణాలు ఊరికే చదువుతాను, భావయుక్తంగా చదువుతాను అంతేను. ఈ పాట పేరు పాడనా నా హృదయ వీణ పై. పాడనా నా హృదయ వీణ పై, పాడనా నా హృదయ వీణ పై, నీ యశోగానలహరి సామగానంబులో పాడనా నా హృదయ వీణ పై. నీ యశోగానలహరి సామగానంబులో పాడనా నా హృదయ వీణ పై. నీ కంకణ నిక్వణంబు తెలుపు నాకు సందేశం, నీ కంకణ నిక్వణంబు తెలుపు నాకు సందేశం, మంజీరపు సింజితంబు తీర్చునాదు సందేహం, మంజీరపు సింజితంబు తీర్చునాదు సందేహం, నీ అనుభవ సందేశం నూత్న నూత్న భావములతో పాడనా నా హృదయ వీణ పై. నీ కంకణ నిక్వణంబు తెలుపు నాకు సందేశం, మంజీరపు సింజితంబు తీర్చునాదు సందేహం, నీ అనుభవ సందేశం నూత్న నూత్న భావములతో పాడనా నా హృదయ వీణ పై. నీ యశోగానలహరి సామగానంబులో పాడనా.
ప్రచండ ఝంఝానిలమున సైకత రేణువుల భంగే, ప్రచండ ఝంఝానిలమున సైకత రేణువుల భంగి, నింగినంటు తరంగాల పొంగు పయోరాశి భంగి, నింగినంటు తరంగాల పొంగు పయోరాశి భంగి, నింగినంటు తరంగాల పొంగు వయోరాశి భంగి, నీ జీవిత సంక్షోభం రాగతాళ భావములతో పాడనా నా హృదయ వీణపై. ప్రచండ ఝంఝానిలమున సైకత రేణువుల భంగి, నింగినంటు తరంగాల పొంగు వయోరాశి భంగి, నీ జీవిత సంక్షోభం రగతాళ భావములతో పాడనా నా హృదయ వీణపై. నీ యశోగానలహరి సమగానంబులో పాడనా. కుంభగత ప్రదీప కళిక చందంబగునీ హృదయం, కుంభగత ప్రదీప కళిక చందంబగునీ హృదయం, రాగద్వేషాసూయల పారద్రోలు అనసూయవు, రాగద్వేషాసూయల పారద్రోలు అనసూయవు, అరుణారుణ ఓజోమయ కరుణారస యశోగాథ పాడనా నా హృదయ వీణపై. కుంభగత ప్రదీప కళిక చందంబగునీ హృదయం, రాగద్వేషాసూయల పారద్రోలు అనసూయవు, అరుణారుణ ఓజోమయ కరుణారస యశోగాథ పాడనా నా హృదయ వీణపై. నీ యశోగానలహరి సమగానంబులో పాడనా నా హృదయ వీణపై. శ్రీ అనసూయామాత కీ జై. సాక్షాత్ పరమాత్మ సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ మాస్టర్ కీ జై. మా అన్నగారి పాదపద్మములకు కూడా నమస్కరించి, మిత్రులారా, ఈ పాట మీకు తోచిన రాగంలో, చాలామంది అనేక అనేక రాగాల్లో ఈ పాట పాడుకుంటూ ఉంటారు. మీరు కూడా మీకు తోచిన రాగంలో పాడుకుంటే ఎంతో అద్భుతమైన అనుభూతి కలుగుతుంది ఖచ్చితంగాను. నేను అప్పుడప్పుడు ఏదో ఒక పాట, బాబా పాటలు, నేను రాసిన పాటలు, మా అన్నయ్య రాసిన పాటలు ఇవి పాడుకుంటూ ఉంటాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.